Hello YouTube family, welcome to our channel. ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే మటన్ పకోడీ చేస్తున్నాము. మటన్ మటన్ కాస్ట్ ఎక్కువనే, కానీ ఈరోజు అయితే కొత్తగా ఎప్పుడు కర్రీ కాకుండా మేమైతే మాకు మటన్ పకోడీ చేస్తున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కొంచెం శనగపిండి వేసుకోవాలి. శనగపిండి, ఇది కార్న్ పౌడర్, కారం పొడి కారం పొడి నాకు ఉప్పు, ధనియాల పౌడర్ కచ్చా పచ్చగా దంచుకొని వేస్తే బాగుంటుంది టేస్ట్. అప్పుడే ఫ్రెష్ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అప్పుడే దంచుకుని వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అందులోనే ఒక ఎగ్ వేసుకోవాలి. ఇందులో ఒక ఒక ఎగ్ వేసుకోవాలి. ఇంకోటి వేసుకుని ఇంకోటి మన క్వాంటిటీ బట్టి ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్కి టూ ఎగ్స్ తీసుకున్నాను. రెండు గుడ్లు వేసుకున్నాను. అందులో వేసుకుని దాంతో పాటు మంచిగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే అంత మంచిగా అయితే కలుపు మొత్తం మసాలాలు అయితే మటన్ పట్టుకోదు, అందుకే చేతోటే కలుపుకోవాలి. ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి. చేతితోటి కలుపుకుంటేనే ఆ మసాలాలు అనేది మటన్ ముక్కకు మంచిగా కలిపిన తర్వాత ఒక హాఫ్ అయితే లెమన్ లెమన్ వేసుకోవాలి ఇందులోనే. ఈ విధంగా అయితే మటన్ కలుపుకొని ఒక అర్ధ గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. అర్ధ గంట సేపు పక్కన పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
బౌల్స్ వేసుకో.
ఓకేనా?
స్టార్ట్ అయింది.
సో ఫ్రెండ్స్, అర్ధ గంట తర్వాత అయితే మంచిగా మ్యాగ్నెట్ అయింది మటన్ది. ఇదైతే బియ్యం పిండి. బియ్యం అయితే ఇవి మొత్తం ఇట్లా డిప్ చేయాలి పొడి పిండిలా, ఎందుకంటే ఇవి KFC styelo మంచిగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి మాత్రం. వస్తుందా? ఆయిల్ అయితే మంచిగా హీట్ ఎక్కింది. వేడి వేడి తీస్తున్నాను.
నేను అస్సలు లాగానే లేదు. ఇక్కడ రండి, ఇక్కడ ఇక్కడ చింతలు, ఇక్కడ నేను ఎత్తుకుంటా. నీ ఫేస్ కూడానా మొత్తమా?
ఇప్పుడు ఎర్రగా మా పాపకు చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి చేస్తే. దానికైతే నా మటన్ పకోడీ అయితే అయిపోయింది. చూద్దాం. నువ్వు వచ్చినావు ఎందుకే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా అయితే మంచిగా అనిపించింది నాకైతే. కేఎఫ్సి తినకపోయినా కే కేఎఫ్సి కాస్ట్ అయితే మస్తు ఉంటుంది, కానీ ఈ విధంగా చేసుకుంటే అయితే చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే మస్తు టేస్ట్ అనిపించిన. మా ఇంట్లో వాళ్ళు అయితే మంచిగా ఇష్టంగా తిన్నారు. ఇవి మాత్రం మటన్ కాస్ట్ ఎక్కువనే, కానీ తింటే మాత్రం చాలా బాగున్నాయి. ఆయిల్ సిమ్లో పెట్టి కాల్చుకుంటే ఇవి చాలా మంచిగా ఉడికినాయి. ఎందుకంటే మంట ఎక్కువ పెడితే మొత్తం మాడిపోతాయి, అందుకే సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చాలా మెత్తగా మంచిగా ఉడికింది లోపల ముక్క కూడా. నాకైతే భలే నచ్చింది. అందులో ఒక ఆనియన్స్ వేసుకొని సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఇక్కడ ఈ బాండి కూడా ఖాళీ అయింది, ఇది ఒక్కటి ఉంచిన. ఆ బుడ్డది కూడా మంచిగా తింటుంది, అసలు అన్నమే తినలేదు రోజు. ఇవి క్రిస్పీ క్రిస్పీ ఉన్నాయి కదా పైన, దాని వరకు అయితే తింటుంది. సో ఆమె కోసం కానీ ఇట్లా తినకుండా ఉంచుతున్నా. అనా
చూడు, ఇక్కడ చూడమ్మా.
అవునా టేస్ట్ ఎట్లుందనా?
సూపర్.
నీ పనులు చూపించలే.
అరే ఇక్కడ చూడు.
ఎట్లుంది టేస్ట్? పకోడీ అయిపోయిందా ఏమన్నా ఉందా? అయిపోయినాయా? మొత్తం అయిపోయినాయా? అప్పుడే మొత్తం అయిపోయినా. నేను చేసిన దానికి అస్సలు ఏం ఉంచలేదు. లాస్ట్ రెండు పీసులు ఉన్నాయి. నేను కష్టపడిన దానికి నాకేం లేదు. అది మీకమ్మా బాగున్నాయా?
బాగున్నాయండి.
బాగుందా? బాగుందా?
దానికైతే చింతపండు నానబెట్టాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను నేను మంచిగా. అవి దంచుకోవాలి ఇప్పుడు. ఇందులోనే కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోవాలి.
కండ్లు
వేసుకొని కలుపుకొని పొయ్యిరింపు పెట్టుకుంటే ఉంటుంది. పసుపు కొంచెం ఇట్లా పోసి
మాడనే
మాడినాయి. తర్వాత ఈ పులుసు పోసుకోవాలి. అంత అసలు ఇది మసిలేదు గీసలేదు అంటే ఏం పెట్టద్దు. ఆఫ్ చేసుకొని జల్ తరుక్కొని వేసుకొని తింటే అసలు నాన్ వెజ్ ఎంత తిన్నా కానీ ఈ రసం టేస్ట్ బాగా బాగుంది. ఉప్పు తక్కువ. రేవంత్ రెడ్డి
ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఈ రోజు వరకు నాలుగు గ్యారంటీల్ని గుమ్మానికి చేర్చిన
అనా
ఇంకా రెండే కదా ఆయన
ప్రభుత్వం
వానా
తెలుసు.
పదకొండవ తారీఖు శ్రీరామచంద్రుడి పాదాల వద్ద భద్రాచలంలో ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్
అన్నా నా కూరలు గంతగానో కష్టపడి చేసి చెప్పవేందన్నా ఎంత ఉందనేది
సూపర్.
రెడ్డి గారి చేతుల మీదుగా లాంచింగ్ కూడా రేపు చేసుకోబోతున్నాం.
వీడొక అసలు
అదే రకంగా కార్యక్రమాలను కూడా
అన్నం రవాలాగా ఉంది,
ఇందిరమ్మ ఏమవుతుంది ఇంకా?
అతి కొద్ది రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం వంద
బోటి టేస్ట్ సూపర్ ఉంది, మటన్ ఓకే నైస్.
నాయనా కూర బాగుందానే?
రోజుల్లోపు మీ గుమ్మానికి చేరుస్తామని చెప్పాం. ఆ దిశగా ఈ ప్రభుత్వం పయనిస్తుంది.
బాగానే ఉంది.
ఏ ఏంటిది కావాలి?
నీళ్ళు నీళ్ళు
నీళ్ళ water glass. How is this చారు?
Super.
Super, thank you. ఒకసారి మీ ఇద్దరికి ఏమైనా బిర్యానీ తెచ్చి పోటీ పెట్టాలి, ఎవరు తింటారు అని. కానా? నేను తినిపిస్తారా?
తినిపిస్తారా? తినిపోయినా అది పకోడీ ఇంకోటి తిన్నావు అనుకుంటా. అన్నం తింటావా? సరే. తిన్నాడు చిన్నది తింటాడా ఎంతగా?
నిన్నేది నాకు ఇది
జ్వరం అందరూ తిన్నాక అనిపిస్తుంది కదా, రిలాక్స్ అవుతాం అందరం.
తినేసావా? ఏంది?
తీరా
ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇది సండే వ్లాగ్. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel Shobha Vishwanath two three one five. Thank you.